అనగనగా ఒక గ్రామంలో రామయ్య తన భార్య పిల్లలతో సంతోషంగా జీవనం గడుపుతూ ఉండేవాడు. తాను ఒక గొర్రెల కాపరి. ఆ గొర్రెలను మేపేందుకు ఊరికి దగ్గరలో ఉన్న ఒక అడవికి తీసుకువెళ్ళేవాడు. అడవిలో కట్టెలు కొట్టుకుంటూ రోజంతా అక్కడే ఉండి సాయంత్రానికి గొర్రెలను తోలుకొని ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఒకరోజు రామయ్య కొడుకు రామయ్యతో ఇలా అంటాడు, నాన్న, నేను కూడా వస్తాను, నన్ను కూడా అక్కడికి తీసుకెళ్ళవా? అప్పుడు రామయ్య, వద్దురా రవి, అక్కడ ఏమీ తోచదు, నీకు ఏమీ పని ఉండదు. తండ్రి మాటలు వినకుండా పంతం పట్టి నేనొస్తానాన్నా, నేనొస్తానాన్నా అని మారం చేశాడు. తను చాలా అల్లరి పిల్లవాడు, ఎంత చెప్పినా వినలేదు. ఇక చేసేది ఏమీ లేక రామయ్య తన కొడుకుతో ఇలా అంటాడు, సరే కానీ అక్కడ నువ్వు ఎటువంటి అల్లరి చేయకూడదు, బుద్ధిగా ఉండాలి, అలా అయితే తీసుకువెళ్తాను అని చెప్పి తనతో తీసుకువెళ్తాడు. అడవికి చేరుకున్నాక, రవి, నువ్వు ఇక్కడే కూర్చో, గొర్రెలను చూసుకుంటూ, నేను కొన్ని కట్టెలు కొట్టుకొని తీసుకువస్తాను అని చెప్పి రామయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ పిల్లవాడికి అక్కడి వాతావరణం బాగా నచ్చింది. కాసేపు గెంతులేస్తూ అటూ ఇటూ పరిగెడుతూ ఆటలాడుకున్నాడు. కొంచెం సేపటి తర్వాత ఆ పిల్లవాడికి బాగా విసుగు వస్తుంది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అతనికి ఒక తింగరి ఆలోచన వస్తుంది. వెంటనే ఏమీ ఆలోచించకుండా నానా పులి, నానా పులి అని పెద్ద పెద్దగా కేకలు పెట్టసాగాడు. ఆ కేకలు విన్న రామయ్య మరియు చుట్టుపక్కల ఉన్న గొర్రెల కాపర్లు కంగారుతో పరిగెత్తుకుంటూ వచ్చారు. తీరా ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చి చూస్తే అక్కడ వారికి పులి కనిపించదు. దాంతో వారికి చాలా కోపం వస్తుంది. అదంతా చూస్తున్న ఆ పిల్లవాడికి చాలా నవ్వు వస్తుంది. అందరూ వచ్చిన దారినే తిరిగి వెళ్ళిపోయారు. ఈ ఆటేదో బాగుందే అని కాసేపటి తర్వాత మళ్ళీ నానా పులి, నానా పులి అని కేకలు పెట్టాడు. మళ్ళీ పులి వచ్చిందేమోనని కంగారుగా అక్కడ ఉన్న వారందరూ ఎక్కడి పనులు అక్కడ వదిలేసి పరిగెత్తుకుంటూ వచ్చారు. అక్కడికి వచ్చి చూసేసరికి పులి లేదు, ఏమీ లేదు. ఈసారి వారికి బాగా కోపం వస్తుంది. ఆ పిల్లవాణ్ణి బాగా తిట్టి ఇంకొకసారి ఇలా చేయవద్దని మందలించారు. ఈసారి వాళ్ళ కోపం చూసి ఆ అబ్బాయికి భయమేసింది. ఇంకొకసారి ఇలా చేయకూడదని అనుకుంటాడు. కానీ అక్కడికి ఈసారి నిజంగానే పులి వస్తుంది. అప్పుడు ఆ పిల్లవాడు భయంతో నానా పులి, నానా పులి అని కేకలు పెడతాడు.
ఈసారి అక్కడ ఉన్నవారందరూ ఆ పిల్లవాడు ఊరికే అరుస్తున్నాడు, అల్లరి చేస్తూ ఆట పట్టిస్తున్నాడు అని అనుకుంటారు. ఈసారి ఎవ్వరూ అక్కడికి వెళ్ళరు. ఎవరి పనులు వారు చేసుకుంటూ ఆ పిల్లవాడి అరుపులను ఎవ్వరూ పట్టించుకోలేదు. ఏం చెయ్యాలో తెలియక ఆ పిల్లవాడు భయంతో దగ్గరలో ఉన్న ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాడు. ఆ పులి దగ్గరలో ఉన్న ఒక గొర్రెపిల్లను పట్టుకొని తినేస్తుంది. పిల్లవాడు అదంతా చూస్తూ భయంతో బిక్కుబిక్కుమని సాయంత్రం వరకు ఆ చెట్టు మీదే కూర్చొని ఉంటాడు. ఇక సూర్యాస్తమయం అయిపోయింది అని రామయ్య ఇంటికి తిరిగి వెళ్దామని కొడుకు దగ్గరికి వస్తాడు. అదేంటి బాబు చెట్టెక్కి కూర్చున్నావు అని అడుగుతాడు రామయ్య. నాన్న, ఇక్కడికి నిజంగానే పులి వచ్చింది, మన గొర్రె పిల్లను తినేసింది అని చెప్పి ఆ గొర్రె యొక్క ఆనవాళ్లను చూపిస్తాడు. చూసావా ఎంత ప్రమాదం తప్పిందో, నువ్వు ఊరికినే ఆట పట్టిస్తున్నావేమో అనుకున్నాము మేము. చూసావా, నువ్వు ఎప్పుడూ అబద్ధం చెప్పి ఒక్కసారి నిజం చెప్తే దానిని ఎవ్వరూ నమ్మలేదు. అందుకే ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిజమే చెప్పాలి అని రామయ్య కొడుకుకి బుద్ధి చెప్తాడు. ఈ కథలో మనం తెలుసుకోవలసిన నీతి, తమాషాకి కూడా ఎప్పుడూ అబద్ధాలు చెప్పకూడదు, ఎల్లవేళలా నిజమే చెప్పాలి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.